ఎకానమీగా ఎదిగింది. అది వాళ్ళకి గిట్టట్లేదు. దాని వెనక ఎన్నో ఫోర్సెస్ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇంకోటి, rahul gandhi ఏమంటాడండి, ఇక్కడ పోరాటం జరుగుతుంటే మన సైనికులు వెళ్ళి పాకిస్తాన్లో కొట్లాడుతుంటే చైనాకి వెళ్తాడు, ఇంగ్లాండ్కి వెళ్తాడు, అమెరికా వెళ్తాడు, భారతదేశ సార్వభౌమత్యం గురించి వ్యతిరేకంగా మాట్లాడతాడు, సైనికుల మనోబలం దెబ్బతీసే విధంగా మాట్లాడతాడు. ఎంతవరకు సబబు ఇది? నువ్వు భారతదేశంలో పుట్టి ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా, దౌర్భాగ్యం మనది, ఒక ఇమ్మెచ్యూర్ పొలిటీషియన్ మనకు లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉండటం, భారతదేశాన్ని బయట దేశాల్లో పోయి క్రిటిసైజ్ చేయటం,
అది సరే, కానీ ఇంకొక డౌట్ సార్, ఆయన ఈ పహల్గామ్ అటాక్కి ముందు కొన్ని రోజుల ముందు వియత్నాం పర్యటించి వచ్చాడు, కారణం ఏమి ఉంటుంది?
అది ఎంక్వైరీ చేస్తున్నట్టున్నారు, నాకు కరెక్ట్ అది తెలియదు. బట్ డెఫినెట్గా ఏదో ఒకటి అక్కడ Vietnam is controlled by China, వాళ్ళ ఎయిర్ బేసెస్ అన్నీ చైనా వాళ్ళవి వియత్నాంలో ఉన్నాయి, వాళ్ళ షిప్స్ కానీ అన్నీ కూడా అక్కడ వియత్నాంలో ఉన్నాయి. అక్కడ పోయి ఏదో అగ్రిమెంట్ చేసుకొని వస్తాడు ఈయన, అది ఇంకా బయటకు రాలేదు. కానీ డెఫినెట్గా భారతదేశ భద్రతకు వ్యతిరేకంగానే చైనా వాళ్ళు పనిచేస్తారు. ఆయన పోయి అక్కడ rahul gandhi గారు పోయి అక్కడ వాళ్ళని కలవటం అనేది డెఫినెట్గా అనుమానించాల్సిన సబ్జెక్ట్ ఇది. కాబట్టి దా దిశగా వెళ్ళాలని నేను కూడా కోరుతున్నా.
రెండు అంశాలండి ఇక్కడ. మీరు ఎలాగూ వెస్ట్ బెంగాల్ ప్రస్తావన చేశారు, మీరు జాగ్రత్త చూస్తే సిలిగురిని ఆనుకుని ఒక బంగ్లాదేశ్ ఎయిర్ బేస్ ఉంది. నైన్టీన్ థర్టీ వన్లో Britishers they used to maintain that. సరే, తర్వాత వరల్డ్ వార్ వరల్డ్ వార్ సందర్భంలో ఉపయోగించారు, వరల్డ్ వార్ టూ అప్పుడు ఉపయోగించారు. సరే, దేశం విడిపోయిన తర్వాత అది బంగ్లాదేశ్లో ఉండిపోయింది. ఇప్పుడు ఆ ఎయిర్ ఆ ఎయిర్ బేస్ స్థానంలో చైనా ఎయిర్పోర్ట్ నిర్మిస్తుంది. దానికోసమే Mohammad Yunus last month he was there in China, జిన్పింగ్తో కలిసి ఏదో మాట్లాడుకుని వచ్చాడు. చైనా ఆలోచన ఏంటి బయటకు వచ్చింది. ఈవెన్ అక్కడ వెస్టర్న్ యూనియన్కి సంబంధించి వచ్చిన సమాచారం ఏంటంటే చైనా చాలా బలంగా అక్కడి నుంచి తన ఫోర్సెస్ని అన్ని డిప్లాయ్ చేయటం and training camps by Masood Azhar. అక్కడ ఆ ఎయిర్ పైకి కనిపించేది ఎయిర్పోర్ట్, లోపల ఏంటంటే ఆర్మ్స్ అండ్ అమ్యునిషన్ అక్కడ డిప్లాయ్ చేస్తున్నారు, స్టోర్ చేసుకుంటున్నారు అండ్ ట్రైనింగ్ క్యాంప్స్ సైమల్టేనియస్గా.
నామినేషన్ అంత స్టోర్ చేసి పెట్టు
అంటే ఒక యూనివర్సిటీ, ఒక టెర్రరిజం యూనివర్సిటీ ఎక్స్టెండెడ్ వర్షన్ని ఇప్పుడు పాకిస్తాన్లో డిస్మాంటిల్ చేసింది కదా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, దాని ఎక్స్టెండెడ్ వర్షన్ ఇక్కడ వస్తుంది. అంటే ఇది అమీబా అలాగా ఒక చోట నొక్కితే రెండో చోట పెరుగుతుంది. ఈ విషయంలో వాడు ఏమంటాడు మహమ్మద్ యూనస్, మా chicken neck, we know the India's chicken neck, మేము ఇట్లా ఒక్కసారి ఇట్లా మెడ పిసికేసామంటే తల ఎగిరిపోయి ఒక పక్క పడుతుంది, మొండెం ఒక పక్క, తల అంటే seven sisters of the east, ఏడు ఈశాన్య రాష్ట్రాలు, ముగి మొండెం మిగిలింది, ఇవన్నీ కలిపి వెస్ట్ బెంగాల్ సహా పైన ఆ ముప్పై కిలోమీటర్లు మీరు ఇంత థ్రెట్ వచ్చిన తర్వాత కూడా మీ గవర్నమెంట్ ఏం మాట్లాడట్లా, ఎదురుదాడి ఎందుకు చేయొచ్చు?
ఈశాన్య రాష్ట్రాలు
మీరు ఎదురుదాడి చేస్తే ముప్పై కిలోమీటర్లు సారీ అరవై కిలోమీటర్ల స్ట్రెచ్ అండి అది. అరవై కిలోమీటర్ల స్ట్రెచ్ని మీరు పదిహేను వందల కిలోమీటర్లు ఆ పక్కన ఉన్న చిట్టగాంగ్ జిల్లా అంతా మీరు ఆక్యుపై చేసుకోవచ్చు. ఎందుకు కనీసం ఒక థ్రెటనింగ్ టోన్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వైపు నుంచి లేదు? జనం అడుగుతున్నారండి ఇది.
కరెక్టే. అయితే ఆ చిటగాంగే కాదు, వాళ్ళు మొత్తం ముర్షిదాబాద్లోకి మాల్డాలోకి కూడా దూరి వచ్చేసారు. ఇప్పుడు బంగ్లాదేశీ ముస్లిమ్స్ అంతా కూడా almost Bengal four one fourth of Bengal they have occupied.
అందుకే ఎన్ఆర్సీ, సిఏఏ, యూసీసీ అని అంటున్నారు. అంటే డెమోక్రటిక్ వేలో వీళ్ళని బయటకు పంపాలా అనే ఆలోచనతోనే ఉన్నారు.
సార్, అయ్యవారు వచ్చేదాకా అమావాస్య ఆగదు.
ఒకవేళ ఉండండి చెప్తాను చెప్తాను అయితే ఒకవేళ సమయం పడితే వాళ్ళు కనుక తోక జాడిచ్చి, ఇప్పుడు వాళ్ళేమో వార్ మోడ్లో ఉన్నారండి, బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ మిగతా కమ్యూనిస్టులు కానీ అందరూ కూడా. మీరు ఇంకోటి గమనించ
ఒక రెండు మూడు దేశాలు అజర్బైజాను, టర్కీ
ఎస్ టర్కీ, అజర్బైజాన్ కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
వాళ్ళ వాళ్ళ వైపు ఉన్నారు. అండ్ ఇంట్రెస్టింగ్లో Afghanis with us,
Afghanistan ఉన్నారు, మనకు బలూచిస్తాన్ కూడా మనతో ఉన్నారు.
Baluchis Baluchis are with us.
ఇప్పుడు మొన్న చూడండి మీరు, మన ఎప్పుడైతే పహల్గామ్ ఉదంతం తర్వాత మన భారతదేశం సైనికులు వెళ్ళి కొట్టొచ్చారో దేశవ్యాప్తంగా ఎవరు పిలుపు ఇవ్వలేదండి. ఆటోమేటిక్గా టర్కీ వెళ్ళటం మానేశారు. చూసారా, three thousand five hundred crores loss అయిందని వాళ్ళ ఎకనామిక్ వాళ్ళు ఫైనాన్స్ మినిస్టర్ అనౌన్స్ చేశాడు.
వాళ్ళే చెప్పారు.
అంటే భారతదేశం నుంచి దాదాపు పదివేల కోట్ల రూపాయలు కేవలం టూరిజం మీద సంపాదిస్తున్నారు టర్కీ. టర్కీ వాళ్ళ డ్రోన్లు, టర్కీ వాళ్ళ షిప్స్, టర్కీ వాళ్ళ ఆర్మ్స్ అండ్ అమ్యునేషన్ పాకిస్తాన్కి ఇచ్చారని చెప్పి మన భారతీయులంతా కూడా అక్కడికి వెళ్ళటం మానేశారు. సో ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి ఏదైతే ఈ ముస్లిమ్స్ అంత బంగ్లాదేశ్ ఇన్ఫిల్ట్రేటర్స్ మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదంటే డెఫినెట్గా తీసుకుంటారు, కానీ డెమోక్రటిక్ వేలో తీసుకోవాలి. ఒకవేళ
ఏంటి సార్ సార్ ప్రపంచంలో అతి పెద్ద డెమోక్రసీ అది సార్, అతి ఓల్డెస్ట్ డెమోక్రసీ ఎవరు? యుఎస్. వాడే అంటున్నాడు, నువ్వే నీకేంటి సంబంధం యుఎన్ఓ, నువ్వు మాట్లాడుకు నోరు మూసుకొని చెబుతున్నాడు. ఇన్వాల్వ్ కామాకు, it's our call we take and how how come you interfere అని వాడు అడుగుతున్నప్పుడు మనం ఎందుకు అడగలేకపోతున్నాం? అంతర్జాతీయ భద్రతా మండలిని, సెక్యూరిటీ కౌన్సిల్లో వాడు ఎవిడెన్స్ కావాలి ఎవిడెన్స్ కావాలంటాడు. పొద్దున్న లేస్తే బంకర్ మునీర్, అదే సయ్యద్ మునీర్, ఆయన ఈ మధ్య ఫీల్డ్ మార్షల్ అని ఆసిమ్ మునీర్ ఐదు అక్షరాలు ఐదు ఐదు నక్షత్రాలు పెట్టారు.
ఆసిమ్ మునీర్ ఆసిమ్ మునీర్
వాడు ఈయన ఇంకా బంకర్లోనే ఉన్నాడు, బయటికి రాలా.
దాక్కున్నాడు ఇంకా.
వాడు మాట్లాడుతున్నాడు ఎవిడెన్స్ ఎవిడెన్స్ అని. ఇంతకంటే ఎవిడెన్స్ ఏం కావాలండి? మీరు సెక్యూరిటీ కౌన్సిల్ ఎందుకు బలంగా మీ వాదనని, అంటే భారత ప్రభుత్వం తన వాదన వినిపించలేకపోతుంది?
లేలే అన్ని ఫోరమ్స్లో వినిపిస్తున్నారు. జయశంకర్ గారు వెళ్ళారు, చాలా చోట్ల తిరిగారు. ఇప్పుడు ఈ డెలిగేషన్స్ కూడా ఇది ఇది దీనికి ఇప్పుడు నాంది అదేనండి. ఇప్పుడు ఏదైతే డెలిగేషన్స్ వెళ్ళి ప్రపంచ దేశాలకి పాకిస్తాన్ యొక్క దుర్మార్గాలు బయటపెట్టడానికి కారణము రాబోయే కాలంలో మీరు చూస్తారు డెఫినెట్గా.
Quite interesting angle quite interesting angle ఒకటి చెప్పమంటారా? చచ్చిపోయింది అనుకున్న.